Hi friends, Srinulachavaa Vlogs, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా ఆవిడ వచ్చేసి ఉల్టా పల్టా మాట్లాడుతుంది ఫ్రెండ్స్. అట్లా ఇట్లా ఉల్టా పల్టా ఎందుకు మాట్లాడుతుంది ఏందో అమ్మాయి ఏం అర్థమైతలేదు. ఎందుకో బయటికి రెడీ అయ్యింది, ఎక్కడికో పోదామని, వాళ్ళ అత్త మా అత్తగారింటికి అంటే వీళ్ళ అమ్మగారింటికి పోదామని వెళ్ళిపోదామని ఆలోచిస్తున్నది. అసలు ఏమైంది టాపిక్ అనేది చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను వీడియో రూపంలో చెప్పాను కదా, ఎవరి అన్యాయం ఎవరి న్యాయం అనేది మీరే చెప్పండి. ఈమె వచ్చేసి వాళ్ళ అమ్మగారింటికి పోదామని రెడీ అయ్యింది. మరి నేనేమన్నా మీ అమ్మగారింటికి పోతే కరెక్టే కానీ మరి పాప ఆగమవుతుంది అంటే లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని మాటలు మాట్లాడుతుంది. ఒకసారి ఆమె రూపంలోనే ఏమంటది ఏందనేది, దేనివల్ల ప్రాబ్లం అయింది అనేది ఒకసారి లచ్చవని ఒకసారి మళ్ళీ రిపీట్ చేసి అడుగుదాము. ఆల్రెడీ అడిగినా మళ్ళీ మళ్ళీ అడుగుదాము. ఇక పెళ్ళ మొగులు అన్నప్పుడు ఇక గొడవలు అయితేనే ఉంటాయి కాబట్టి, కానీ ఫైనల్ వచ్చేసి ఏవేవో మాట్లాడుతుంది. అసలు ఎట్లా మాట్లాడుతుంది అంటే దారుణంగా తిడుతున్నది. అసలు ఎంత దారుణంగా అంటే చాలా దారుణంగా తిడుతున్నది. అలా అమ్మగారింటికి పోతా అని మాట్లాడుతున్నది. సరే ఒకసారి మాట్లాడదాం. చెప్పు ఏమైంది లక్ష్మి, నన్ను వదిలేస్తాను ఎందుకంటున్నావు?
ఒకసారి ఆపు,
చెప్పు ఏమైంది చెప్పు లక్ష్మి, చెప్పు. వీడియో ఆపమంటావు ఎందుకు చెప్పు.
ఒకసారి ఆపు. నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు నచ్చతలేవు. తాగుతున్నావు, చెప్తే ఇంటలేవు, కిడ్నీలు అన్నీ ఖరాబ్ అయినాయి. చెప్తే ఇంటలేవు, తాగు, నీ అంతలో నువ్వే తాగుతున్నావు,
కిడ్నీలు ఖరాబ్ అయినా తాగుతున్నా,
నువ్వే తాగుతున్నావు, ఖరాబ్ అయినా తాగుతున్నావు నువ్వు. చెప్తే అస్సలు ఇంటలేవు.
కిడ్నీలు ఖరాబ్.
ఆల్రెడీ ఖరాబ్ అయినాయి అంటే ఏం కాదు ఏం కాదు అని చెప్పి వాడు ఎవడో వస్తుండు, వాడు ఇప్పించిండు వీడు ఇప్పించిండు అని చెప్పి మొత్తం ఆగమాగం చేస్తున్నావు. మరి లాస్ట్ మరి ఏం చేస్తావో ఏమో తెలియదు మాకు. అందుకే నాకు వద్దని చెప్తున్నాను, డైవర్స్ ఇచ్చేస్తా అని చెప్పి.
సరే పాప, మరి పాప ఎట్లా లక్ష్మి అర్థమవుతలేదు.
పాపని మేము చూసుకుంటాం, మేము చూసుకుంటాం,
పాపను ఎవరు చూసుకుంటారు లక్ష్మి? ఇట్లా మాట్లాడితే ఎట్లా? నేను బతకాలా చచ్చిపోవాలా?
మేము చూసుకుంటాం పాపని.
అది కాదు, నాకు కూడా బాధ అనిపిస్తుంది కదా లక్ష్మి, అట్లా చేయదు కదా.
మరి నువ్వు చెప్తే వినాలి, తాగొద్దు అని అంటే తాగకుండా ఊకోవాలి. నీ మంచి కోసమే కదా, ఆల్రెడీ నీవి ఖరాబ్ అయినాయి కదా.
కిడ్నీలు ఖరాబ్ అయినాయి ఓకే, నా కిడ్నీలు ఖరాబ్ అయినా పర్వాలేదు కానీ
మరి ఖరాబ్ అయినప్పుడు మనిషి చెప్పినప్పుడు వినాలి, వద్దు ఎందుకు వద్దు అంటున్నాను.
అయితే ఫ్రెండ్స్ నా అసలు యాక్చువల్లీ ఆరోగ్యం ఖరాబ్ అయినప్పుడే బయటపడుతుంది, కానీ నా ఆరోగ్యం ఖరాబ్ అయినప్పుడే మా ఆవిడ గుణం బయటపడ్డది. ఆమె పోవాలని అంటుంది, బయట ఉంటా అంటుంది, మా ఇంట్లో ఉండా అంటుంది, వెళ్ళిపోతా అని అంటుంది. నేనేమంటున్నా, ఒకడు మొగుడు ఆరోగ్యం ఖరాబ్ అయినాకనే బయటపడుతుంది అంటారు, నిజమే అది. నా ఆరోగ్యం ఖరాబ్ అయినాక మా ఆవిడ గుణం బయటపడ్డది. కొత్త కొత్తగా ఆలోచిస్తుంది, కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి. అసలు ఏంటంటే మా పాప చూడండి, మా పాప ఒక్కసారి చూడండి, మా పాప చూడు, చూసారా ఫ్రెండ్స్, మా పాప ఆగమైతే నాకు బాధ ఫ్రెండ్స్. కానీ మా మిస్సెస్ వచ్చేసి ఇట్లా మాట్లాడుతుంది. యాక్చువల్లీ ఈ మాటలు మాట్లాడొద్దు, కానీ అయినా కానీ మాట్లాడుతుంది. కానీ మీరే న్యాయం చెప్పండి, ఎందుకంటే ఇట్లా అందరికీ నాలాగా కొంతమంది ఉన్నారు. ఈ డిసీజెస్ వచ్చేసి చాలామంది, కొంతమంది ఈ డిసీజెస్ మీద ప్రాబ్లం మీద ఉన్నారు చాలామంది. అయినా కానీ మా మిస్సెస్ వచ్చేసి ఇట్లా మాట్లాడుతుంది ఫ్రెండ్స్. అసలు ఎంతవరకు న్యాయం చూడండి. మా పాప చూడండి, మా పాపను చూస్తున్నా నాకు బాధ అనిపిస్తుంది. మా పాపకి ఏం తెలియదు, చిన్న పాప.
చెవుల మీద రాసుకోకు.
మా పాప వచ్చేసి 2 years పాప. మా పాపకు అసలు బాధ అనేది తెలియదు, కష్టం అనేది తెలియదు. వాళ్ళు చిన్న దేవుళ్ళతో సమానం పిల్లలు. అలాంటిది వీడియో తీయాలన్నా కానీ తీయాలనిపిస్తలేదు ఫ్రెండ్స్. అసలు ఇవన్నీ న్యాయం అన్యాయం అనేది మీరు కూడా చూడాలని వీడియో తీస్తున్నాను. అది న్యాయం అనేది అన్యాయం అనేది మీరు కూడా చెప్పాలని వీడియో తీస్తున్నాను.
నాకు వద్దని చెప్పిన నేను అంతే.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
నేను మా మమ్మీ వాళ్ళకి కూడా చెప్పుకున్నాను నేను.
వద్దన అంటే మరి పాప ఉంది కదా, చిన్న పాప,
పాపని మేము చదువుకుంటాం.
నీకు యాక్చువల్లీ తెలియలేదు కదా లక్ష్మి, నీ దగ్గర జనరల్ నాలెడ్జ్ లేదు కదా.
తెలివి తెలివికేం కాదు చదువుకునేది.
నువ్వు అసలు 10th corona టైంలో బ్యాచ్లో పాస్ అయినావు, కరోనా టైంలో ఫ్రీగా పాస్ అయినావు, సొంతంగా పాస్ అయినావు అన్నట్టు ఏది లేదు కదా. నీ సొంత టాలెంట్ ఏమున్నది నీ దగ్గర?
ఏదో బ్యాచ్లో పాస్ అయినో పాస్ కాలేదు.
యాక్చువల్లీ నువ్వు ఎగ్జామ్ కూడా అసలు రాయలేకపోయావు. అసలు కరోనా టైంలో కేసీఆర్ గారు కరోనా టైంలో పాస్ చేసేసారు. మా పాప చూడండి, ఇగో చూసారా ఫ్రెండ్స్, మా పాపని ఇటు చూడరా అమ్మలు, హాయ్ అని చెప్పు. హాయ్, అగో వెరీ గుడ్. మా పాపను చూడండి ఫ్రెండ్స్, మా పాపని అసలు పాప ముఖం చూసి నేను ఇన్ని రోజులు ఒప్పుకోతున్నాను, కానీ మా ఆవిడ వచ్చేసి ఇట్లా మాట్లాడుతుంది, ఫైనల్గా మాటలు మాట్లాడుతున్నది. మా పాపను అయితే చాలా ఏళ్ళ నుంచి ఎవ్వరు చూడరు మా పాపని, ఎందుకంటే ఎవరు ఫ్యామిలీ వాళ్ళకే, ఎవరు బరువు వాళ్ళకే, మా పాప మాకే అన్నట్టు మేము చూసుకున్నాము. కానీ ఇప్పుడు నా కిడ్నీ డిసీజెస్ వల్ల మా ఆవిడ వచ్చేసి ఇలా మాట్లాడుతుంది. ఎంతవరకు న్యాయమో మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి నేను <clears throat> video రూపంలో నా బాధలు చెప్పాలనుకుంటున్నా, అందుకే వీడియో రూపంలో నా బాధ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి చాలా బాధలు ఉన్నాయి, అవన్నీ వీడియో రూపంలో చూపిస్తాను. ఇంకా ఏదేదో చాలా గొడవలు కూడా అయ్యేటట్టున్నాయి, ఆ గొడవలు అవన్నీ వీడియో రూపంలో మీకు చూపిస్తాను. ఎవరికి అన్యాయం ఎవరిది న్యాయం అనేది మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, తిట్టడం అనేది నేను తిడతాను, అలాగనే మా మిస్సెస్ కూడా నన్ను కూడా తిడుతుంది. నేను రెండు మాటలు అంటే ఆమె ఆ రెండు మాటలకి ఇంకొక యాడ్ చేస్తుంది, మూడు మాటలు చెప్తుంది ఫ్రెండ్స్. అంటే బూతు మాటలు, నేను రెండు బూతు మాటలు మాట్లాడితే ఆమె మూడు బూతు మాటలు మాట్లాడుతుంది. కానీ ఆ మాటలు మాట్లాడదని చెప్పాను, కానీ అయినా కానీ అలానే మాట్లాడుతుంది. మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఒక్కసారి మా పాపను చూడండి. అరే అమ్ములు దా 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 దా, ఇక చూడండి ఫ్రెండ్స్, మా బుజ్జి కన్నా, మా బుజ్జి కన్నాకి ఏం తెలియదు ఫ్రెండ్స్. ఇగో ఇట్లా బొమ్మలు రాస్తూ ఉంటుంది, అవి రాస్తుంది ఇవి రాస్తుంది. కానీ ఆ పాపకి ఏం తెలుసు చెప్పు. ఆమె మా పాప పెద్దగైనా కానీ డాడీ ఇట్లా కాదు ఇట్లా కాదని నాకు చెప్తుండే, ఆమెకు చెప్తుండే. అసలు ఎవరు చెప్పనికైనా కానీ మా పాప చిన్న పాప కాబట్టి, మా పాప తెలియదు ఏ విషయమైనా కానీ వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఎంత ఇప్పుడు ఎలా సంతోషంగా ఉన్నారో రేపు పెద్దగైనా కూడా అదే సంతోషంగా ఉండాలని నేను ఎన్నోసార్లు చెప్పినా, కానీ మా మిస్సెస్ పట్టించుకుంటలేదు. అరే అమ్ములు ఏం రాతారు అవి?
ఏం రాతలరా అమ్మలు చెప్పురా. అమ్మలు అరే కన్నా అట్లా రాస్తారా రా? రాస్తారా రైటింగ్ ఆరా అది కన్నా? ఇది మా బంగారు కొండ అనమాట. రాయరా బొమ్మలు రాయరా. ఏం గీస్తున్నావురా?
1 2 3.
1 2 3 ఆరా. అరే చెప్పురా. 1 1. అరే కన్నా అయితే అరే గోడ మీద గీయొద్దురా. అరే మొత్తము కళ మొత్తం గీతలు గీతలు గలీజ్గా కనబడుతుంది. ఇది ఫ్రెండ్స్ మా పాపకు వచ్చేసి మెయిన్ వచ్చేసి మా పాప ముఖం చూడడము, అన్ని విధాలుగా ఓపికతో ఉంటున్నాము. ఎందుకంటే మా పాప వచ్చేసి అన్ని విధాలుగా రేపు పొద్దుగల ప్రాబ్లం కావద్దు, మేము మంచిగా ఉండాలి అన్నట్టు మా పాపకి ఏ ప్రాబ్లం వచ్చినా చూసుకుంటాము. అలాంటిది నన్ను వదిలేసి పోతానంటుంది. మా పాప ఒకటి ఏంటంటే వాళ్ళ లైఫ్ కూడా చూడాలి కదా. వాళ్ళు పెద్ద అయినాక సమాధానం వాళ్ళ మమ్మీ ఎవరు డాడీ ఎవరు అనే సమాధానం వాళ్ళు కూడా చెప్పాలి కదా. వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు సమాజంలో వాళ్ళు బతకాలంటే కూడా గౌరవంగా బతకాలి. కానీ వీళ్ళు ఇప్పుడు వచ్చే సమాజంలో అన్నీ ఇలానే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. పెళ్ళైన 4 ఏళ్ళకో 3 ఏళ్ళకో 5 ఏళ్ళకో 6 ఏళ్ళకో విడిపోతున్నారు. కానీ ఇలాంటివి జరగద్దని నేను అనుకుంటున్నా. పిల్లలు పుట్టిన తర్వాత నిర్ణయాలు అనేది కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. చాలా అంటే చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కానీ పిల్లలు ఒక్కసారి ఆలోచించారు ఫ్రెండ్స్. పిల్లలు కూడా దైవంతో సమానం కాబట్టి వాళ్ళ పిల్లలకి ఏం తెలియదు. రేపు పెద్ద అయినాక వాళ్ళు మమ్మీ ఎక్కడ డాడీ ఎక్కడ అంటే ఏం సమాధానం చెప్తుంది ఫ్రెండ్స్, ఏం చెప్పలేం. కాబట్టి చాలా జాగ్రత్తతో ఉండాలి. ఒకసారి మా మిస్సెస్ చూడండి, ఒకసారి మా మిస్సెస్ని మళ్ళీ రిప్లై చేద్దాము. చెప్పు లక్ష్మి, ఫైనల్గా చెప్పు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నాకు ఒక్కటి చెప్పు ఇక.
నా పేరు లక్ష్మి కాదు, లచ్చవ్వ.
చెప్పు లచ్చవ్వ, ఏమైంది, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఏంది ప్రాబ్లం ఏంది అసలు, ఎందుకు ఇట్లా ఊకే మొన్నటిదాకా మా అమ్మతో గొడవ పడ్డావు, తర్వాత నాతో గొడవ పడ్డావు, ఫైనల్ డిసిషన్ ఏంది అసలు, విడిపోవాలని అనుకుంటున్నావు, మరి ఏం ఇప్పుడు మమ్మీ డాడీ వచ్చిన తర్వాత వాళ్ళకి సమాధానం ఏం చెప్తావు? ఇట్లా ఎందుకు నిర్ణయాలు తీసుకుంటున్నావు, ఎందుకు అట్లా కోపాలతో పోతున్నావు, నిర్ణయాలు తీసుకుంటున్నావు, పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నావు, నీకు అసలు అంటే మొగుడు ఆరోగ్యం ఖరాబ్ అయితే ఇలాంటివన్నీ బయటపడతారు అంటారు, నిజమేనా అది?
అవును.
అప్పుడు మరి మొన్నటిదాకా మంచిగా యాక్టివ్గా ఉన్నప్పుడు దేవునితో లాగా నన్ను కూడా అలానే చూసుకున్నావు కదా, దేవుడు దేవుడు అనుకుంటా
అంటే నువ్వు చెప్తే వింటలేవు కదా.
చెప్తే అయితే నేను మందు తాగడం వల్ల కాదు, యాక్చువల్గా నేను కొన్ని డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు వాడాను ఫ్రెండ్స్. అందుకు నాకు చెప్పాను ఆల్రెడీ, ఈ వీడియో ఉన్నది, దానికి సంబంధించిన మన ఛానల్లో వీడియో ఉన్నది, ఒకసారి చూడండి. అసలు ఎందుకు దేనివల్ల ఖరాబ్ అయింది అనేది కూడా ఆల్రెడీ వీడియో ఉంది. అయితే ఇలాంటివి ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడు ఆ మొగునే కష్టం వచ్చినా ఆపద వచ్చినా వాళ్ళు ఆరోగ్యం ఖరాబ్ అయినా భార్యగా అండగా నిలబడితే నిజంగా అసలు గ్రేట్ అనుకోవాలా. కానీ మా మిస్సెస్ వచ్చేసి అట్లా మాట్లాడుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మా పాపను ఒక్కసారి మళ్ళీ రిప్లై చూడండి ఫ్రెండ్స్. మా పాప చూడండి, మా పాపను చూస్తే నాకు ఏడుపు వస్తుంది.
వాళ్ళకేం తెలియదు. వాళ్ళకు పిల్లల ముఖం చూసానా కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి న్యాయం ఎవరిది అన్యాయం అనేది ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. అన్యాయం ఎవరిదో న్యాయం ఎవరిదో, ఇప్పుడు అన్యాయం ఎవరిదో చూడండి friends. Okay, bye friends. Please subscribe by my channel. Bye friends. ఒకసారి మళ్ళీ ఒకసారి ఏమవుతుందో ఏందనేది మళ్ళీ వీడియో రూపంలో మీకు చూపిస్తా friends. Bye friends. Please subscribe my channel friends. Bye.